ఇదిగోండి, ఇట్లా రెండు చేసుకు పెట్టుకున్నాను. నేను ఏ పూజలైనా ఇట్లా వీటికి డెకరేషన్ చేసుకుంటానండి. ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నానో చూడండి. వాటి మీద ఎక్కిన భయమే. ఇదిగోండి, నాకు కొలిసినట్టుగా ఉంది. వెళ్ళి ఇచ్చేది ఏమీ లేదులే.
మోక్ష చతుర్విధ ఫల ఆరోగ్యత సిద్ధ్యర్థం అనేన సర్వకార్యేషు దిగ్విజయత్వ సిద్ధ్యర్థం శ్రీ పార్వతీ పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం కేదారేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ కేదారేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం కేదారేశ్వర పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయహుతవహం శాంకుశం వామభాగే. మామూలు నీళ్లు చల్లండి, కలసలో నీళ్లు. ఓ వా పోహిష్టామయ భవస్థాన ఊర్జేత దాతన మేరణాయ చక్షసే యోమశోతమోరసస్తస్య భాజే తేహనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామ వోయ శిక్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. కేదారేశ్వర స్వామినే నమో నమః. పంచామృత స్నానేన గోక్షీరక స్నానం సమర్పయామి. అలాగే ఉపైతమాం దేవసఖ కీర్తశ్చ మణినాసః రాత్రభూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమర్దం దదాతు మే. శ్రీ కేదారేశ్వర స్వామినే నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఈసారి గంధం, పుష్పంలో నుంచి గంధం వేసేసేయండి. గంధ ద్వారా దర్శాతు శ్రీ కేదారేశ్వర స్వామినే నమో నమః వేసేసేయండి. ఆభరణాదమనకరణార్థం పుష్పం సమర్పయామి. తోరాలకి అక్షతలు పూజ చేస్తూ ఉండండి. తోరాలకి ముందుగా తోర గ్రంథి పూజ. ఓం శివాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం శాంతాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం మహాదేవాయ నమః తృతీయ గ్రంథిం పూజయామి. సరషధారయ. ఈసారి పుష్పాలు అక్షతలు పుచ్చుకుని లేచి నమస్కారం చేయండి. లేవండి, లేచి. ఓం ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశం భవ త్రాహి మానుకృపయా దేవా శరణ. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. వేసేసేయండి అలాగా.
అలా వంగి నమస్కారం చేయండి. కుదిరితే మీరు ఇంట్లో సాష్టాంగ నమస్కారం చేయొచ్చు. మగవారు సాష్టాంగ నమస్కారం, ఆడవాళ్ళు మోకాళ్ళ మీద నమస్కారం చేయొచ్చు. వరసా సరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. శ్రీ కేదారేశ్వర స్వామినే నమో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి.
అరే రే, నొప్పిగా ఉందా? లేక నన్ను చూసి భయపడ్డావా?
మీ బౌలింగ్లో సిక్స్ కొట్టలేను, అదే నొప్పిగా ఉంది.
అవునా? ఇది తీసుకో, బాలిని మ్యాక్స్.
ఇది లోపల దాకా వెళ్ళి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అయితే పూర్వం ఒకనొక సమయంలో నైమిషారణ్యంలో శౌనకాది మహాములందరూ కూడా సూతుల వారిని చూచి ఇలా అడిగారట. అయ్యా గురువుగారు, సర్వ సౌభాగ్యాలు కలిగి సకలైశ్వర్యాలు కలిగేటటువంటి అంత్యమందు మోక్ష మార్గం కలిగేటటువంటి కోరికైనా తీరుతుందో సంశయం లేదు అని చెప్పారట. చెబితే వాళ్ళందరూ చాలా సంతోషించి ఏ రకంగా పూజించాలి, మొట్టమొదటి ఎవరి యొక్క వ్రతాన్ని ఆచరించారు, దాని విషయాన్నంతటినీ కూడా మాకు వివరంగా తెలియచేయండి అని అడిగారట. అడిగితే అప్పుడు చెబుతున్నారు, అయ్యా చెబుతాను వినండి. ఒకనొక సమయంలో శివుడు పార్వతి, శివపార్వతులు ఇద్దరు కూడా కైలాస పర్వతంలో కూర్చుని ఉన్నారు. కూర్చునున్న సందులో ప్రధానంగా భృంగీశ్వరుడు ఇంకా విశేషంగా నాట్యాన్ని చేసి ఆ యొక్క స్వామివారిని ఓలలాడించి సంతోషపరిచేట. సంతోషపరిచిన తర్వాత ఆలోచించిన, అయినా ఈ రోజు నువ్వు చేసినటువంటి నృత్యానికి నాట్యానికి నేను చాలా ఆనందపడ్డాను, ఏ వరం కావాలో కోరుకో అన్నట్ట. అప్పుడు భృంగీశ్వరుడు, ఏమీ లేదండి, నాకు మీ చుట్టూ ప్రదక్షిణం చేయాలని కోరుకుంది అన్నట్ట. తప్పకుండా చేయవయ్యా అన్నట్ట.
నేను లేవతా.
కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే కనుక పార్వతీ అమ్మవారిని పక్కకు రమ్మని ఒక్క శివుణ్ణి మాత్రమే కూర్చోమని శివుడి చుట్టూ మాత్రమే 3 ప్రదక్షిణాలు చేసేసేట.
కూర్చో. నేను లేకమంటున్నాను. లేవద్దు. లేచేయమంటున్నా. సరేలే.
చేసేసి కదా అప్పుడు పార్వతీ అమ్మవారు అడుగుతారు పరమేశ్వరుడు చూసి, అయ్యా నాథా, నాకు ఒక అనుమానం ఉంది.
ఈడు ఇప్పుడు లేస్తాడు.
ఏమిటంటే అసలు మనందరం భార్యాభర్తలం కదా, మరి మన చుట్టూ ప్రదక్షిణ చేయాలి కదా, కానీ నన్ను పక్కకు పెట్టి నీకొక్కడికి ఎందుకు ప్రదక్షిణ చేశాడు భృంగీశ్వరుడు, అందులో ఉండే అంతరార్థం ఏమిటి అని అడిగింది.
రైట్.
అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నట్ట, సతీమణి, ఆ భృంగేశ్వరుడు నామకానికి వచ్చి అక్కడ గౌతముడి యొక్క ఆశ్రమాన్ని దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి గౌతముడు అక్కడ లేడు. ఎక్కడికి వెళ్ళాడంటే కనుక పర్ణశాల నుంచి కొంచెం దూరంలో ఉండేటటువంటి అడవి ప్రాంతంలో ఫలాలు పుష్పాలు పళ్ళు అన్ని కోసుకురావడానికి వెళ్ళాడు. వెళ్ళేసరికి పార్వతీ అమ్మవారు ఆ యొక్క పర్ణశాలలో కూర్చుని ఉంది ఆశ్రమంలో. సరే, గౌతముడు ఆ ఫలాలు పుష్పాలన్నీ కోసుకుని ఆశ్రమంలోకి వచ్చాడు. వచ్చేసరికి సాక్షాత్తు పార్వతీ అమ్మవారు ఆశ్రమంలో కనపడింది. కనపడేసరికి ఆశ్చర్యపోయాడు. అర్ధ భాగం నాకు కావాలి, ఆయన నేను కూడా సమానమైపోవాలి, ఆ స్థాయి రావాలంటే ఏం చేయాలో చెప్పవయ్యా గౌతమ మహర్షి అని చెప్పేసి ఆ యొక్క అమ్మవారు అడిగింది. అడిగితే అప్పుడు ఆ యొక్క గౌతముడు చాలా సంతోషించి, అమ్మా చాలా మంచి కోరిక ఉంది నీకు, అయితే ఎటువంటి వరాన్నైనా ఇచ్చేటటువంటి వాడు బోలాశంకరుడు కాబట్టి ఆ వరాన్ని ఆయనే ఇవ్వగలడు, కాబట్టి ఆయనే ప్రార్థన చేయి. అయితే దీనికి ఒక ఉపాయం ఉంది, సులువైన ఉపాయం. ఏమిటంటే కనుక కేదారేశ్వరుడు కాదు, ఏ వరం అడిగినా ఇస్తాడు అని, ఏ కోరికైనా తీరుస్తాడు అని బోలాశంకరుడు ఆ పరమేశ్వరుడు ఎటువంటి వరాన్ని అడిగినా సరే ఈ యొక్క కేదారేశ్వర వ్రతం చేసుకుంటే ఇస్తాడు. కాబట్టి భూలోకంలో మానవులందరూ కూడా సులువుగా చాలా సునాయాసంగా ఎటువంటి కోరికనైనా తీర్చుకునేటటువంటి వ్రతం కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతము అని. కాబట్టి ఈ వ్రతాన్ని కార్తీక మాసంలో చేయడం చాలా విశేషము అని, అందులోనూ కూడా కార్తీక మాసంలో 4 సోమవారాలు కూడా చాలా విశేషము అని, లేదా కార్తీక పౌర్ణమి నాడు ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అని, లేదా కార్తీక మాసంలో ఏ రోజైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని చెప్పేసి, లేదా కార్తీక మాసం నెలలు కూడా ఈ రకంగా వ్రతం ఆచరించే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళ ఓపిక వాళ్ళ విషయాన్ని బట్టి వాళ్ళ ఆచారాన్ని బట్టి కూడా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా వ్రతాన్ని చేయడం వల్ల ఆ యొక్క కేదారేశ్వర స్వామి వారి అనుగ్రహంతో సమస్త కోరికలు సిద్ధిస్తాయ్యా అని చెప్పేసి సాక్షాత్తు సూతుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రత మహత్యాన్ని చాలా విశదీకరించి తెలియజేశారు. ఇప్పుడు ఇప్పటిదాకా కూడా కథ విన్నాం కాబట్టి ఈసారి ఆ కథాక్షతలు అక్కడ వేసుకుని అవి రెండు నక్షత్రం మీ శిరస్సు మీద వేసుకోండి. కథాలోపమైన వ్రతాలోపం కాకూడదు. అయితే ప్రేక్షకులకి చిన్న గమనిక ఏమిటి అన్నట్లయితే కనుక, ఎవరైతే ఈ యొక్క పూజా విధానం వీడియో ద్వారా చూసి చేసుకున్నారో వాళ్ళందరూ కూడా దక్షిణ ఇవ్వందే పూజ పని చేయదు. కాబట్టి తోచిన మొదలు భోగభాగ్యాలు కలుగుతాయి, ముఖ్యంగా స్త్రీకి సౌభాగ్యం కలుగుతుంది అని, దీర్ఘ సౌమంగళ్యత్వం కలుగుతుంది అని ప్రతీక. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించుకునే ప్రయత్నం చేయండి. ముందుగా ఈ వ్రతానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రిని చెప్తాను. అవి ముందుగా మీరు సిద్ధం చేసుకున్నట్లయితే మధ్యలో లేవక్క లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ముందుగా ఇలాగా శివపార్వతులు ఉన్నటువంటిది ఏదైనా చిత్రపటం, ఏదైనా ఫోటో ఉంటే కనుక ఆ ఫోటో పెట్టుకుని కాస్త ఫోటో
గుడికి వచ్చామండి. దీపం పెట్టి వెళ్దామని. మాది కేదారేశ్వర స్వామి వ్రతం అయిపోయింది. గుడికి వచ్చాము దీపం పెడదామని. జనం ఖాళీ లేదండి. సెవెంత్ ఫేస్ గుడి ఇది, KVHB seventh face గుడి. దీపాలు ఏమి వెలుగుతున్నాయి అనుకున్నారు. అమ్మవారు సెవెంత్ ప్లేస్లో అమ్మవారు.
ఆవాహయామి స్థాపయామి పూజయామి. సూర్యగ్రహ ప్రత్యధిదేవతాం సూర్యగ్రహస్య ఉత్తరతః ఉత్తరమావాహయామి స్థాపయామి పూజయామి. ఆ ఆకుకి ఉత్తరం వైపున ఇంకో ఆకును వేయండి. సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు సూర్యగ్రహానికి ఆగ్నేయ భాగంలో ఇంకో ఆకు వేయండి. నారాయణ ఆవాహయామి స్థాపయామి పూజయామి. గురుగ్రహం సూర్యగ్రహస్య ప్రాగ్భాగే పంచకోణాకార మండలే శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు సూర్యగ్రహానికి తూర్పు వైపుకి ఇంకో ఆకు వేయండి. సూర్యగ్రహ అధిదేవతం శుక్రగ్రహస్య దక్షిణ. నారదుడు శ్రీహరిని చూచి, ఓ త్రిజగత్ ప్రభు, మనుష్యలోకమున ఎల్లరూ నానా యోనులందు పుట్టుచు నానా క్లేశములను అనుభవించుచు పాపకర్మముల వలన పీడింపబడుచున్నారు. వారు అనుభవించుచున్న ఆ బాధలన్నీ తొలగిపోవుటకు తగిన ఉపాయం ఏదైనా నా ఎడల నీకు అనుగ్రహం కలదే చెప్పుము అని అడిగాను. అందుకు భగవంతుడు ఇట్లు చెప్పాను, వత్స కలిగించును. ఆ వ్రతమును వైశాఖ మాసమున గాని, మాఘమాసమున గాని, కార్తీక మాసమున గాని శుభదినమున చేయవలెను. యుద్ధమునకు పోవునప్పుడు, క్లేశములు కలిగినప్పుడు, దారిద్ర్యం వచ్చినప్పుడు ఆ వ్రతము చేయుట మంచిది. నారదయోగి, ఆ వ్రతము నెల నెలకైనా చేయవచ్చు, సంవత్సరమునకు ఒకమారైనను చేయవచ్చు. ఎవరి స్థితిని అనుసరించి వారు చేయవచ్చు. మేల్కాంచి దంతధావన పూర్వకములకు కాలకృత్యములన్నీ నెరవేర్చుకుని మొదట నిత్యకర్మలు పూర్తి చేసుకుని తరువాత నియతుడై, దేవదేవ శ్రీ సత్యనారాయణమూర్తి, నీ అనుగ్రహం కోరి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేయుచున్నాను అని సంకల్పము చేయవలెను. ఇట్లు సంకల్పం చేసి మధ్యాహ్న సమయమున తత్కాల క్రియలు కూడా నెరవేర్చుకుని సాయంకాలమున మరలా స్నానము చేసి నిశాముఖమున అనగా రాత్రి ప్రారంభకాలమున ఈ వ్రతము చేయవలెను. పూజించవలెను. పిదప సత్యనారాయణ స్వామి వారిని కలశము మీద పూజింపవలెను. నాలుగు వర్ణముల వారు పురుషులే కాక స్త్రీలు కూడా ఈ వ్రతము చేయవచ్చును. బ్రాహ్మణులు పౌరాణికముగాను వైదికముగాను పూజింపవలెను. విజేతరులు పౌరాణికముగానే పూజింపవలెను. శ్రీ ప్రథమోధ్యాయ సమాప్త. ఇప్పుడు అధ్యాయం అధ్యాయానికి కొబ్బరికాయ కొట్టచ్చు, లేదా ఆఖరిన 5 అధ్యాయాలు అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టవచ్చు. ద్వితీయోధ్యాయ.
ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము కాశీనగరములో ఒక బ్రాహ్మణుడు అన్నవస్త్రాదులు లేక ప్రతి ఇల్లు తిరుగుచుండగా శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణ రూపమున ఆ బీద బ్రాహ్మణుని కలిసి సత్యనారాయణ వ్రత మహత్యమును చేయుకులవతియు అతని భార్యతో కలిసి భద్రశిలా నదీ తీరమున సత్యనారాయణ వ్రతమును చేసెను. ఆ రాజట్లు వ్రతము చేయుచుండగా సాధువు అను ఒక వర్తకుడు వ్యాపారమునకై ఆ మార్గమున పోవచ్చు ఆ వ్రతము చూసి సవినయముతో రాజుగారిని వ్రత వివరమును ప్రశ్నించగా ఆ రాజు సంతానము కొరకై నా వ్రతమును చేయుచున్నట్లు చెప్పెను. అప్పుడు ఆ సాధువు, ఓ రాజా, నాకును సంతానము లేదు, నేను ఈ వ్రతము ఆచరించి సంతానవంతుడనయ్యదనని చెప్పి వ్రతమును విధానమును తెలుసుకుని స్వగ్రామము చేరి తన భార్యకు లీలావతి వినుచుండగా నాకు సంతానము కలిగినచో ఈ వ్రతము తప్పక ఆచరించదను అని ప్రతిజ్ఞ చేశాను.
ఎందుకు మోగుతున్నా? అరవకూడదు.
పిమ్మట ధర్మపరాయణ అయిన లీలావతి గర్భవతి అయి 10వ మాసమున ఒక కుమార్తెను గనెను. ఆమెకు కళావతి అని.
ఏమైంది ఇక్కడ?
నీ కుమార్తె నా ప్రసాదము భుజించకుండా వచ్చుట చేయిట్లు జరిగినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదమును తిని వచ్చినచో సర్వమును శుభమగునని చెప్పగా ఆ మాట విన్న కళావతి అట్లే ప్రసాదము భుజించి వచ్చినది.
మోసం చేశారు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలక్షన్ సీజన్ చంపి వెన్నుపోటు విజనరీ అది అసాక్ష్య పేపర్లో వేసి కాదు రేట్ అని తెలిస్తే సాయంత్రానికి.
అప్పుడు తన భర్త నావతో కూడా పైకి తేలి ఉండెను. ఆనందముగా అప్పుడు ఆ వైశ్యుడు మంత్రులతో. కామో వయస్క్షయాయ ధన్వత ఆపో జనయథా జనః. శ్రీ తోరణగ్రంథ దేవతాభ్యో నమో నమః. మొదలు భోగభాగ్యాలు కలుగుతాయి అని, ముఖ్యంగా స్త్రీకి సౌభాగ్యం కలుగుతుంది అని, దీర్ఘ సౌమంగళ్యత్వం కలుగుతుంది అని ప్రతీక. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించుకునే ప్రయత్నం చేయండి. ముందుగా ఈ వ్రతానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రిని చెప్తాను. అవి ముందుగా మీరు సిద్ధం చేసుకున్నట్లయితే మధ్యలో లేవక్క లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ముందుగా ఇలాగా శివపార్వతులు ఉన్నటువంటిది ఏదైనా చిత్రపటం, ఏదైనా ఫోటో ఉంటే కనుక ఆ ఫోటో పెట్టుకుని కాస్త ఫోటో ఉండేటటువంటి అర్ధ భాగాన్ని నీకు ఇచ్చేస్తున్నాను. ఇప్పటి నుంచి కూడా మన ఇద్దరం అర్ధనారీశ్వరుడు, నేనెంతో నువ్వు అంతే. నాతో ఉన్నావు, ఎందుకంత బాధగా ఉన్నావు, ఏం జరిగింది, విషయం వివరంగా చెప్పు అన్నట్టు. అప్పుడు అమ్మవారు, ఏమీ లేదయ్యా, భృంగీశ్వరుడు నన్ను వదిలి నా నాథుడికి మాత్రమే ప్రదక్షిణాలు చేశాడు. అడిగితే నేను వేరు, నేను ఇచ్చే ఫలితం వేరు, నా శక్తి వేరు, ఆయన ఇచ్చే ఫలితం వేరు అని చెప్పి చెప్పారు. అంచేత ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే కనుక నాకు నేను వేరు, నా భర్త వేరు కాకుండా ఆయనలో అర్ధ భాగం నాకు కావాలి, ఆయన నేను కూడా సమానమైపోవాలి. ఆ స్థాయి రావాలంటే ఏం చేయాలో చెప్పవయ్యా గౌతమ మహర్షి అని చెప్పేసి ఆ యొక్క అమ్మవారు అడిగింది. అడిగితే అప్పుడు ఆ యొక్క గౌతముడు వెంటనే ఆ పార్వతీ అమ్మవారు.